Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ప్రతిరోజు నేను రాసినటువంటి, ప్రచురించబడినటువంటి ఒక్కొక్క కథతో మీ ముందుకి వస్తున్నాను. ప్రతిరోజు ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్నాను. అదే క్రమంలో నేను ఈరోజు మరొక కథని మీకు పరిచయం చేయడానికి సంతోషపడుతున్నాను. 400 కథలు సుమారుగా ప్రచురించబడ్డాయి. అయితే ఆ కథల నుండి 2 కథా సంపుటిలు వెలువరించడం జరిగింది. మొదటి కథా సంపుటి కథాంజలి. ఆ కథాంజలిలో కథలు ఒక్కటొక్కటిగా మీకు వినిపిస్తున్నాను. అయితే ఈరోజు మీ ముందుకి ఆనందం అనేటువంటి కథని తీసుకొస్తున్నాను. కథ శీర్షిక ఆనందం. అయితే ఈ కథ ద్వారా చక్కటి సందేశాన్ని సమాజానికి అందించాలనుకుంటున్నాను. అదే నేపథ్యంలో ఈ కథని వ్రాయడం జరిగింది. ఈ కథలో ఇద్దరు స్నేహితులు ఉంటారు, శేఖరు, రవీంద్ర. సో కాలింగ్ బెల్ మోగడంతోనే శేఖర్ వెళ్ళి డోర్ తెరుస్తాడు. ఎదురుగుండా స్నేహితుడు రవీంద్ర ఉంటాడు. హలో రవీంద్ర, నువ్వు చాలా కాలం నుంచి కనిపించట్లేదు, ఎందువలన, లోపలికి రా అని చెప్పి ఆప్యాయంగా ఆహ్వానిస్తాడు. అతను చాలా సంతోషంగా ఆనందంగా వచ్చి లోపల కూర్చుంటాడు రవీంద్ర. అయితే ఏంటి రవీంద్ర, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు ఈరోజు, ఏంటి విశేషం అని చెప్పి శేఖర్ అడుగుతాడు. అడిగితే, సంతోషమే శేఖర్, నేను టూ వీలర్ కొన్నాను, బండి కొన్నాను నేను కొత్తది, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను, అది నీకు చూపించడానికే వచ్చాను, బయట ఉంది బండి, కొత్త బండి, నీకు చూపిస్తాను రా అని చెప్పి ఒకటే ఆనందపడిపోతూ ఉంటాడు. అతన్ని ఉప్పొంగుతున్నటువంటి ఆనందాన్ని అలా ఆశ్చర్యంగా చూస్తాడు శేఖర్. ఓకే, చాలా సంతోషం, రా చూద్దామని ఇద్దరు కలిసి బయటకు వెళ్ళి, గేటు బయటకు వెళ్ళి కొత్త బండిని చూస్తారు. రవీంద్ర ఆ బండిని తాకి అపురూపంగా దాన్ని శేఖర్కి చూపిస్తాడు. నేను పలానా చోట కొన్నాను, దీని కలర్ ఎలా ఉంది, దీని కాస్ట్ ఎలా ఉంది, దీని డ్యూరబిలిటీ లైఫ్ ఎలా ఉంటుందట అని ఒకటే చెప్పుకుపోతూ ఉంటాడు ఆనందంగా. అతను అలా చెప్పుకుపోతూ ఉంటే శేఖర్ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంటాడు. సో అలా చెప్పిన తర్వాత లోపలికి ఇద్దరు లోపలికి వచ్చేస్తారు. కాసేపు కూర్చున్న తర్వాత రవీంద్ర తన కొత్త బండిని వేగంగా స్టార్ట్ చేసుకుని చాలా ఆనందంగా బండి మీద తన ఇంటికి వెళ్ళిపోతాడు.
అలా వెళ్ళిపోయిన తర్వాత 2 నిమిషాలు శేఖర్ ఏదో ఆలోచనలో పడతాడు. ఏమిటి ఆఫ్టర్ ఆల్ ఒక బండి కొన్నంత మాత్రాన తను రవీంద్ర ఎందుకు అంత ఆనందంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది? తనైతే అంటే శేఖర్ అయితే ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే బండి కొనేయడం, ఆ బండిని మార్చేయడం, మళ్ళీ 2-3 బళ్ళు కొనడం, ఇవన్నీ ఎప్పుడో చేసేసాడు తను. కానీ ఇతను ఒక బండి కొన్నాడు ఇప్పటికీ, దానికే అంత ఆనందపడిపోతున్నాడు అని చెప్పి ఎందుకు అంత ఆనందపడాల్సిన అవసరం ఏముంది అందులో అని కొద్దిగా ఆలోచించుకుంటాడు శేఖర్. సరే, ఆలోచనతో అలా ఉంటాడు. తర్వాత తన దినచర్యలో నిమగ్నం అవుతాడు. తర్వాత మరొక 1 ఇయర్ తర్వాత రవీంద్ర మళ్ళీ వస్తాడు శేఖర్ దగ్గర. హాయ్ రవీంద్ర, మళ్ళీ వచ్చావు, ఏంటి విశేషం, ఏదో విశేషం ఉండే ఉంటుంది అని చెప్పి, ఏదైనా మళ్ళీ కొత్తది ఆ బండి మార్చి ఇంకో బండి కొన్నావా అంటే, అరే అదేం లేదు శేఖర్, దాన్ని అంత అపురూపంగా నేను కొనుక్కుని అది ఎందుకు మారుస్తాను, కాకపోతే సెల్ ఫోన్ కొన్నా నేను, నాకెంతో సంతోషంగా ఉంది, ఈ సెల్ ఫోన్ని నీకు చూపించాలని వచ్చాను, నువ్వు నా స్నేహితుడు కదా, ఏది కొన్నా నీకు చూపించకుండా ఉండను, నీకు అలా చూపిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది అని జేబులో ఉన్నటువంటి సెల్ ఫోన్ని చాలా ప్రాణప్రదంగా బయటకు తీసి అలా స్నేహితుడు శేఖర్ ముందు ఉంచుతాడు రవీంద్ర. ఆ సెల్ ఫోన్ని శేఖర్ పరిశీలిస్తాడు. చాలా బాగుంది. మరి ఈ రోజుల్లో సెల్ ఫోన్ అనేది చాలా కంఫర్టబుల్ కదా, ఫోన్ లేకుండా ఏ పని జరగట్లేదు. నువ్వు ఇన్నాళ్ళు సెల్ ఫోన్ లేకుండా అలా ఉన్నావంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. పైగా నువ్వు జాబ్ కూడా చేస్తున్నావు, నీకు ఎంతో అవసరం కదా, పోనీలే ఇప్పటికైనా కొనుక్కున్నావు అని చెప్పి అంటాడు శేఖర్. రవీంద్ర ఇంకా బాగా ఆనందం ఎక్కువైపోతుంది రవీంద్రలో. ఆ సెల్ ఫోన్ అలాగా పట్టుకుని చాలా సంతోషంగా కాసేపు పరిశీలించుకుంటాడు. మళ్ళీ దాన్ని తిరిగి జేబులో పెట్టుకుని, సరే వెళ్ళొస్తా శేఖర్, మరి నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అని చెప్పి తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత శేఖర్ మళ్ళీ ఆలోచిస్తాడు, ఏంటి ఇతను రవీంద్ర ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోను కొనడం వల్లనే ఇంత ఆనందంగా ఉన్నాడు, ఏమవుతుంది ఇది, ఎందువల్ల అలా జరుగుతుంది ఇతని జీవితంలో? ఈ మధ్యేమో ఆ మధ్య బండి కొని చాలా ఆనందపడిపోయాడు, ఆ తర్వాత సెల్ ఫోన్ కొని మరింత ఆనందపడిపోయాడు. ఈ రోజుల్లో సెల్ ఫోన్ పెద్ద విశేషం ఏముంది, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి, కొంతమంది దగ్గర 2 3 కూడా ఉంటున్నాయి. ఇతను కొన్నది ఒక్కటి, దానికి అంత ఆనందపడిపోతున్నాడు ఏంటి అని చెప్పి అలా ఆలోచిస్తుంటాడు శేఖర్. సరే ఓకే, తన ఆనందం అలా ఉందేమో అని చెప్పి సరిపెట్టుకుంటాడు. అయిపోతుంది. అలాగా స్నేహితుడి గురించి పదే పదే ఆలోచిస్తూ శేఖర్ తన దినచర్యలో నిమగ్నం అవుతాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే శేఖర్ విషయంలో ఏంటంటే అంత ఆనందంగా ఉండలేకపోతున్నాడు. అదేమిటి అని శేఖర్ ఆలోచిస్తాడు. అయితే రవీంద్ర ఒకసారి మార్కెట్లో శేఖర్ కనిపిస్తాడు. హలో శేఖర్ అని పిలుస్తాడు రవీంద్ర. పిలిచి ఆగుతాడు శేఖర్. ఏంటి ఇలా వచ్చావంటే తను ఏదో పని మీద వచ్చినట్టు చెప్తాడు. అయితే శేఖర్ కొంచెం ఏదో డల్గా ఉన్నట్టుగా రవీంద్ర గమనిస్తాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఏంటి శేఖర్ బాగున్నావా నువ్వు, ఈ మధ్య కనిపించట్లేదు ఏంటి అసలు అని చెప్పి రవీంద్ర అడగటం జరుగుతుంది. అయితే ఏముంది, నాకు ఇంట్లో సమస్యల వల్ల నేను నీకేం కనిపించట్లేదు, అసలు నేను బయటకే రావట్లేదు అని చెప్పి శేఖర్ చెప్తాడు. నీకు ఇంట్లో సమస్యలు ఉంటాయా నీలాంటి వాడికి, నీ జీవితం అంతా వడ్డించిన విస్తరి కదా, ఇటువంటి వాళ్ళకు కూడా సమస్యలు అనేవి ఉంటాయా, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి రవీంద్ర అంటాడు. అదేం లేదే, నాకు చాలా సమస్యలు ఉన్నాయి, అందువల్ల నేను చాలా డల్గా ఉన్నాను, సో బయటకైతే రావట్లేదు అని చెప్పి కొంచెం దిగులుగా చెప్పడం జరుగుతుంది. అట్లా ఉంటుంది. ఏంటా సమస్య అని చెప్పి రవీంద్ర అడుగుతాడు. సమస్య అంటూ కొత్తగా ఏం లేదు, నాకు అన్నీ ఉన్నాయి కదా, టూ వీలర్ ఉంది, తర్వాత సెల్ ఫోన్స్, ఇలాంటి ఫర్నిచరు ఇవన్నీ కూడా నాకు ఉన్నాయి. అయితే నాకు కారు లేదు కదా, అయితే కారు కొందామని చెప్పి కొంచెం అమౌంట్ ఉంటే మిగిలిన అమౌంటు పుట్టింటి నుంచి తీసుకురమ్మని నా భార్యకి చెప్పాను నేను. చెప్తే అక్కడ ఏమైందంటే తను ఇబ్బంది పడింది. ఇబ్బంది పడి ఆ విషయంలో మాకు కొద్దిగా ఇంట్లో గొడవ జరిగింది అని చెప్పి అంటాడు. కారు కొనాలనేది నా కొంచెం ఆకాంక్షగా ఉంది అని చెప్పి చెప్తాడు. ఓ అలాగా, అది అలా జరిగిందా అని చెప్పి అర్థం చేసుకుంటాడు రవీంద్ర. రవీంద్రకి పూర్తిగా అర్థమైంది విషయం, కానీ తనకు అర్థమైన విషయం అంతా కూడా స్నేహితుడి ముందు ఉంచలేకపోతాడు. స్నేహితుడి వైపు అలానే చూస్తాడు.
చూస్తే ఇక శేఖర్ అయితే మాత్రం ఇంక అంతకు మించి రవీంద్రకి ఏం చెప్పలేకుండా ఉంటాడు. సరే, శేఖరు ఇంకా అలా డల్గా సైలెంట్గా అయిపోతాడు. రవీంద్ర ఆల్రెడీ తను టూ వీలర్ కొన్నాడు, సెల్ ఫోన్ ఒకటి కొన్నాడు. ఆ రెండు స్నేహితుడికి చూపించడం జరిగింది. మళ్ళీ ఒకసారి సెల్ ఫోన్ తీసి శేఖర్కి చూపించడం జరుగుతుంది, చూపిస్తాడు. చాలా ఉపయోగపడుతుంది సెల్ ఫోను అని చెప్పి ఎంతో సంతోషంగా చూపిస్తాడు. అయితే శేఖర్ ఏమనుకుంటాడంటే, ఎందుకు ఈ సెల్ ఫోన్తో ఇంతగా ఆనందంగా ఉంటున్నాడు తన స్నేహితుడు, తనైతే ఇప్పటికే 2-3 సెల్ ఫోన్లు మార్చేశాడు, ఒకే ఒక సెల్ ఫోన్తో ఎప్పుడు చూపిస్తూ ఉంటాడు, ఆనందపడిపోతూ ఉంటాడు రవీంద్ర అని చెప్పి అనుకుంటాడు. సరే, అలా ఆ సంభాషణ అక్కడితో అవుతుంది. శేఖరు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా ఆలోచించి ఆత్మవిమర్శ చేసుకోవడం, మనసులోనే ఏదో ఆలోచించడం చేస్తాడు. ఏంటి తన అశాంతికి కారణం ఏంటి, తన స్నేహితుడేమో అంత ఆనందంగా ఉండటానికి కారణం ఏంటి, తనకున్న వాటికంటే తన స్నేహితుడికి ఉన్నవి చాలా తక్కువ, తనకి అన్నీ ఉన్నాయి, ప్రస్తుతం కారు ఒకటి లేదని కారు కోసం తను ప్లాన్ చేస్తున్నాడు. ఆ నేపథ్యంలోనే తనకి ఇంట్లో చిన్న గొడవ ఏర్పడింది అనుకుంటూ ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటాడు. అలా చేస్తూ ఉంటే తనకేమనిపిస్తుందంటే, శేఖర్కి తనకి ఇంత డబ్బు ఎక్కడిది అంటే తనకు కట్నంగా వచ్చిన డబ్బుతో పెద్ద మొత్తం కట్నంగా వస్తుంది, ఆ పెద్ద మొత్తం కట్నంతోనే తను ఇవన్నీ కొనేశాడు అనేది ఒకసారి జ్ఞాపకాన్ని తెచ్చుకుంటాడు. ఒకేసారి ఎక్కువ డబ్బు కట్నంలాగా వచ్చేసరికి తనకి two wheeler plus cell phone, furniture, ఇల్లు కూడా దాంతోనే కొనేస్తాడు. చివరికి తను ఉంటున్నటువంటి బంగళా వంటి ఇల్లు కూడా తను ఆ కట్నంతోనే కొనేయడం వల్ల తనకి ఏమీ పెయిన్ అని అనిపించలేదు అని చెప్పి తన ఆత్మవిమర్శలో తన మనసులో ఇటువంటి విషయాలన్నీ అనుకుంటాడు. ఇక అనుకున్న తర్వాత మరి అతని విషయం, రవీంద్ర విషయం ఏంటి అనేది ఒకసారి కంపారిజన్ వస్తుంది. రవీంద్ర విషయం కూడా ఆలోచిస్తాడు. రవీంద్ర విషయం ఆలోచిస్తే రవీంద్ర ఓన్లీ చిన్న జాబ్ ఏదో చేస్తూ ఉంటాడు కాబట్టి తను ఏది కూడా అచీవ్ చేయలేక అచీవ్ చేసిన ఆ చిన్నదాని గురించి ఎప్పుడూ ఆనందంగా ఉంటూ ఉంటాడు. దాన్ని చూపించడానికి శేఖర్ దగ్గరికి వస్తాడు, లేకపోతే అనుకోకుండా శేఖర్ కనిపిస్తే చూపిస్తూ ఉంటాడు, విపరీతమైన ఆనందపడిపోతూ ఉంటాడు చిన్నదానికి. కానీ ఇక్కడ శేఖర్కి ఎటువంటి విషయంలోనూ ఆనందం లేదు. శేఖరు తను టూ వీలర్ కొన్నాడు, ఆనందం లేదు. సెల్ ఫోన్ కొన్నాడు, ఆనందం లేదు. ఫర్నిచర్ కొన్నాడు, ఆనందం లేదు. ఇల్లు కొన్నాడు, ఆనందం లేదు. కారు కొనాలని ప్లాన్ చేస్తున్నాడు, ఆ నేపథ్యంలో గొడవ కూడా జరిగింది.
అనుకుంటూ తను శేఖర్ ఆలోచిస్తున్నాడు అనమాట. ఈ విషయాలన్నీ ఏంటి, ఈ డిస్క్రిమినేషన్ ఏంటి అనేది ఆలోచిస్తాడు. ఎక్కడ వస్తుంది తేడా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఫోన్ మోగుతుంది. మోగితే ఎవరు అని చెప్పి తీస్తాడు. తీస్తే స్నేహితుడు రవీంద్ర. అయితే హలో రవీంద్ర, ఏంటి విషయం ఫోన్ చేసావు అని అడుగుతాడు. అడిగితే చాలా శుభవార్త శేఖర్, నేను కొత్తగా ఇల్లు కట్టుకున్నాను, పలానప్పుడు గృహప్రవేశం, అయితే నువ్వు తప్పకుండా రావాలి, నేను నీ కార్డు ఇవ్వడానికి నేనే స్వయంగా వస్తున్నా, నేను ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి నేను స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను, అంటే నువ్వు ఇంట్లో ఉన్నావా లేదా అనేది తెలుసుకుని వద్దామని నేను ఫోన్ చేశాను, అంటే ఇంట్లోనే ఉన్నాను రా అని చెప్పి అంటాడు శేఖర్. అలాగే తప్పకుండా నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి అంటాడు స్నేహితుడు. సో ఈలోపు మళ్ళీ శేఖర్ ఏం చేస్తాడంటే మళ్ళీ ఆలోచిస్తాడు. రవీంద్ర ఒకటొకటి కొనుక్కుంటున్నాడు, దానికే ఒకటే సంతోషపడిపోతున్నాడు, అతని జీవితంలో అంత ఆనందం ఉంది, తనైతే అన్నీ ఒకేసారి కొనేసాడు, కానీ తనకి అయితే ఆనందం లేదు, ఏంటి ఈ తేడా ఎక్కడ వస్తుంది అని చెప్పి తను ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రవీంద్ర రానే వస్తాడు. సరే, రవీంద్ర లోపలికి ఆహ్వానిస్తాడు. తను ఇన్విటేషన్ కార్డు ఇస్తాడు రవీంద్ర. ఆ కార్డును కూడా అపురూపంగా ఇవ్వడం, అది ఎక్కడ ప్రింట్ వేయించింది అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆనందంగా రవీంద్ర. సో అదంతా ఆసక్తిగా వింటాడు శేఖర్. అయితే రవీంద్ర ఫేస్ ఎలా ఉంటుందంటే ఎప్పుడే ఆనందం కంటే చాలా తేజోమయంగా, అంటే ఇంకా ఇల్లు కట్టుకోవడం అనేది చాలా పెద్ద విషయం కాబట్టి చాలా ఆనందంగా అది అపురూపంగా తేజోమయంగా ఉంటుంది అతని ఫేస్, ముఖం. అయితే శేఖర్ అంటాడు, రవీంద్ర నువ్వు ఇల్లు కట్టుకున్నావు, ఇన్విటేషన్ కార్డు ఇచ్చావు, నేను ఓకే, నేను తప్పకుండా వస్తాను, అయితే నీతో ఒక విషయం చర్చించాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఓకే, దాని దేవుని చర్చించు, పెద్ద నేను ఖాళీ ఫ్రీగానే ఉన్నాను, చర్చించు, ఏంటా విషయం అని చెప్పి అడుగుతాడు రవీంద్ర. అయితే శేఖర్ అంటాడు, నువ్వు బండి కొనుక్కున్నావు, ఆ తర్వాత ఎంతో ఆనందపడిపోయావు, నన్ను నా దగ్గర తీసుకొచ్చావు, నన్ను దాని దగ్గర తీసుకెళ్ళి చూపించావు, ఎక్కడ కొన్నావో ఏంటో ఎంత దాని క్వాలిటీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసావు, ఇక నీ ఆనందాన్ని నేను చాలా అపురూపంగా చూశాను. ఆ తర్వాత సెల్ ఫోన్ కొన్నావు, మళ్ళీ అది తీసుకొచ్చి నాకు చూపించావు, మరీ ఆనందపడిపోయావు. ఫర్నిచరు అలాంటి చిన్న చిన్నవి ఏమన్నా కొన్నప్పుడు కూడా చెప్తూ ఉంటావు. ఇప్పుడు ఏకంగా ఇల్లు కట్టుకున్నానని చెప్తున్నావు. మరి నీ ఆనందానికి అయితే అవధులే లేకపోయాయి. ఇటువంటి పరిస్థితిలో నిన్ను క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, మరి నీకు ఇబ్బంది లేకపోతేనే చెప్పు అని చెప్పి అంటాడు. అరే దీనికి ఇబ్బంది ఎందుకు, నాకు ఇంకా ఆనందం కూడా నువ్వు అలా అడుగుతుంటే, అడుగు అని శేఖర్ అంటాడు. అప్పుడు శేఖర్ అంటాడు, నువ్వు కొనుక్కున్నవన్నీ నేను ఒకేసారి కొనేసాను, ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే కొనేసాను. ఒకేసారి కొనేసినా నాకైతే అప్పట్లో ఏ ఆనందం లేదు, ఇప్పుడు లేదు వాటి గురించి. నువ్వైతే ఒక్కటొక్కటే కొంటున్నావు, కొన్నప్పుడల్లా ఆనందంగా ఉంటున్నావు. నాకైతే అసలు ఆనందం అనేది ఏమీ లేదు, ఏదో కొన్నాం అంతే, అంతవరకే ఉంది అని నాకు వాటి విలువ పెద్దగా అనిపించట్లేదు. కానీ నువ్వు వాటికి చాలా వాల్యూ ఇస్తున్నావు అని చెప్పి, ఎందుకు నీకు అంత ఆనందం ఉంది, నాకు ఎందుకు ఆనందం లేదు, అది నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి అడుగుతాడు శేఖర్. అయితే 2 నిమిషాలు ఆలోచిస్తాడు రవీంద్ర. ఆలోచించకపోయినా అతనికి అర్థమవుతుంది. ఆలోచించినట్టు కొంచెం నటించాలి కాబట్టి అలా జస్ట్ అలాగా కర్టెసీ కోసం అలా ఆలోచిస్తాడు. ఆలోచించి 2 నిమిషాల తర్వాత చెప్తాడు, నువ్వు శేఖర్, నేను చెప్పిన దానికి నువ్వేమీ బాధపడకు, నువ్వు కొన్నవన్నీ కూడా మంచివే కొన్నావు, ఓకే, కానీ అవన్నీ కూడా నీ కష్టార్జితం కాదు, అవి నీ డబ్బులు కాదు, నీ మనీ కాదు, నువ్వు కష్టపడి ఏం సంపాదించలేదు, అందువలన నీకు వాటి విలువ తెలియదు. నేను కొన్నవన్నీ నా కష్టార్జితం, అందువలన నాకు ప్రతిదీ విలువైంది, అందువల్ల నేను ఆనందంగా ఉన్నాను, నువ్వైతే ఆనందంగా లేవు. అవి నీ కష్టార్జితం అయితే నువ్వు ఆనందంగా ఉండేవాడివి, కానీ ఇప్పుడు నీకు వాటి వల్ల నీకు ఆనందం రాదు. అవి నీ భార్య నుంచి వచ్చిన పెద్ద మొత్తం కట్నం ఉంది కదా చాలా, దాంతో ఒకేసారి కొనేసావు, కొనేయడం వల్ల నీకు పెద్దగా ఏమనిపించలేదు. పైగా కనీసం నీ భార్యతో అన్నా హ్యాపీగా ఉంటున్నావా అంటే ఆవిడకి నీ మీద సదాభిప్రాయం లేదు, నువ్వు కట్నం తీసుకుని ఆవిడ్ని ఇన్వైట్ చేసావు అంటే ఆవిడ్ని జీవితాంతం పోషించడానికి నువ్వు లంచం తీసుకున్నట్టుగా లెక్క, జీవితాంతం పోషించడానికి నువ్వు లంచం తీసుకున్న లెక్కలోకి వస్తుంది అది. అందువల్ల నీ మీద ఆవిడకి సదాభిప్రాయం అంటూ లేదు, నిన్ను ప్రేమతో అయితే ఆవిడ చూడదు. అందువల్ల నీకు అక్కడ ఫ్యామిలీ లైఫ్లో ఆనందం లేదు, వస్తువుల దగ్గర ఆనందం లేదు, ఇల్లు విషయంలో ఆనందం లేదు, ఎక్కడ చూసినా నీకు ఆనందం అనేది ఎక్కడ కనబడట్లేదు. నీకు నీ భార్యకి, నీకు నీ ఇంటికి పరిసరాలకి మధ్యలో పెద్ద అడ్డుగోడలాగా నువ్వు ఉచితంగా తీసుకున్నటువంటి ఆ డబ్బు కట్నం అనే పేరుతో ఉన్న దానివల్ల నువ్వు ఆనందంగా ఉండట్లేదు. అదే నువ్వు కష్టపడి కొనుక్కుంటే కనుక నువ్వు ఎవరు కాదన్నా వద్దన్నా నీ ఆనందం నీకే ఉండేది అని చెప్పి, దీనంతటికీ కారణం ఇదే అని చెప్పి, నీ నిరాశకి కారణం ఇదే అని చెప్పేసి ఖచ్చితంగా స్నేహితుడికి చెప్పడం జరుగుతుంది. అదే శేఖర్, మరి నీకు నేను అబద్ధం చెప్పడం, నిన్నేదో మభ్యపెట్టడం వల్ల ఉపయోగం లేదు. నేనైతే నిజమే చెప్పాలనుకుంటున్నాను కాబట్టి నేను ఉన్న నిజాన్ని సూటిగా నీకు చెప్పేశాను అని చెప్పి రవీంద్ర అంటాడు. అట్లా అన్న తర్వాత శేఖర్ గ్రహిస్తాడు, రవీంద్ర చెప్పినటువంటి విషయాలు అర్థం చేసుకుంటాడు. తను ఒక ఎడ్యుకేటెడ్గా అర్థం చేసుకుంటాడు. కరెక్టే, స్నేహితుడు చెప్పినటువంటి విషయం అది కరెక్టే కదా అనేది తనకు టాలీ అవుతుంది అప్పుడు తన లైఫ్కి. అప్పుడు అనుకుంటాడు, తను చాలా పొరపాటు చేశాడు. శేఖర్ అనుకుంటున్నాడు, నేను చాలా పొరపాటు చేశాను. జీవితంలో ఏ విషయాన్ని ఎలాగ ఆహ్వానించాలో, ఎలాగ పొందుకోవాలో, ఎలాగ రిసీవ్ చేసుకోవాలో అలాగే చేసుకోవాలి. కానీ అన్నీ ఉచితంగా తీసుకోవడం వల్ల దాని విలువ అనేది తనకు తెలియదు, నిజంగా ఎవరికీ కూడా తెలియదు. అలాగా చేయడం చాలా పొరపాటు. తను పొరపాటు చేశాడు. మరి ఇటువంటి పొరపాటును తను సరిదిద్దుకోవాలి. ఏ పొరపాటైనా ప్రతి వ్యక్తి కూడా ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటే మళ్ళీ తిరిగి ఆనందంగా మారుతుంది. అందువలన భార్యను పోషించడానికి తను తీసుకున్నటువంటి కట్నాను లంచమే అది. కాబట్టి అటువంటి లంచాలు, మిగిలినవన్నీ కూడా రకరకాల లంచాలు అవన్నీ కూడా ఇక తనకొద్దు, అవన్నీ రిటర్న్ చేసేసి నిజంగా తన కష్టార్జితంతోనే ఎలా అయితే రవీంద్ర ఒకటి కొనుక్కున్నాడో అలా కొనుక్కుంటూ నిజమైన ఆనందాన్ని తను కూడా పొందాలి అనుకుంటూ తన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి. ఇవన్నీ రిటర్న్ చేసేయాలి లంచాలన్నీ. శిశిరం అనేది తాండవించినటువంటి తన జీవితంలో ఒక వసంతాన్ని ఎలాగ నింపుకోవాలో, తను తను భార్య పిల్లలు తన ఇల్లు ఎలా ఆనందంగా మార్చుకోవాలో మలుచుకోవాలో అని అనుకుంటూ ఆ దిశగా ఆలోచించటం మొదలు పెడతాడు శేఖర్. ఇది కథ ముగింపు. జనరల్గా సమాజంలో జరిగేటువంటి విషయాలే ఇవి, సున్నితమైన విషయాలు. ఇటువంటి విషయాలు ఏంటంటే కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కావు. కొంతమంది అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు, కొంతమంది కొంచెం మొండిగా ఉంటారు. మనం మొండిగా ఉన్నంత మాత్రాన అది నిజం నిజం కాకపోదు. కాబట్టి మనం మొండిగా ఉండడం వల్ల నిజం నిజంగానే ఉండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువలన నిజాన్ని అర్థం చేసుకుని మనం మారగలిగితే అప్పుడు నిజమైన ఆనందం అనేది కలుగుతుంది. ఇది ఆంధ్రభూమి వారపత్రిక అక్టోబరు 2005లో పబ్లిష్ అయినటువంటి కథ. ఆ కథ చాలా చక్కగా అనమాట, కలర్ఫుల్ మ్యాగజైన్ అది. ఆ మ్యాగజైన్లో చక్కటి బొమ్మలు కూడా వేస్తారు, చక్కటి చిత్రాలతో మంచి ఫాంట్ సైజులో లెటర్స్. వారపత్రిక చాలా అందంగా ఉండి నా కథ చాలా కొట్టొచ్చినట్టు కలర్ఫుల్గా ఉండేటువంటి బొమ్మలతో ఇట్లా ఈ శేఖర్, రవీంద్ర వీళ్ళ బొమ్మలు చక్కగా ఆర్టిస్ట్ వేసి పబ్లిష్ అయ్యి వచ్చినటువంటి ఆంధ్రభూమి వారపత్రికని అప్పట్లో చూసుకుని ఎంతో మురిసిపోవటం జరిగింది. చాలా సంతోషం ఒక రచయితకి తన కథ పబ్లిష్ అవ్వడం అనేది, ఒక ప్రముఖ పత్రికల్లో అలా కలర్ఫుల్గా రావడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అప్పట్లో ఎంతో ఆనందం, నేను కూడా ఆనందం పొందాను. కథ పేరు ఆనందం ప్లస్ నేను కూడా చాలా ఆనందాన్ని పొందాను. అంటే అప్పుడు పొందటమే కాదు, ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఒక రచయిత తన యొక్క కథ పబ్లిష్ అయిన వెంటనే పొందే ఆనందం మామూలుగా ఉండదు. రకరకాల ఆనందాలు వేరు, కథ పబ్లిష్ అవ్వడం అనేది వేరు. మన కథలో చెప్పుకున్నట్టు వస్తువులు కొనుక్కుంటే వచ్చే ఆనందం వేరు. రకరకాల ఆనందాలు ఉంటాయి ఆనందాల్లో కూడా. కానీ ఒక రచయితకి తన కథ పబ్లిష్ అయిందంటే తను ఎక్కడో ఎంతో ఉన్నత శిఖరాలకి ఎదిగిపోయినట్టుగా అట్లాగా రకరకాల ఊహల్లో తేలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ కథకి ముగింపు పలికాను. మరి మీరు ఈ కథని తప్పకుండా చూసి మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే.